హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించి ప్రస్తుత నెల అంటే నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపు ప్రక్రియకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా దాఖలైన బిల్లుల స్థితిగతులను పరిశీలిస్తే దాదాపు 90% నుండి 95% వరకు బిల్లులు ట్రెజరీ ఆడిట్ పూర్తి చేసుకుని ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే దశలో కనిపిస్తూ ఉన్న అంటే దశలోకి చేరుకున్నట్టు తాజా సమాచారం అన్నమాట. అంటే ట్రెజరీ పరంగా సాంకేతికంగా ఆమోదం అయితే లభించింది. ఇక నిధుల విడుదల కాగానే తర్వాతే విడుదల మాత్రమే తర్వాత అయితే ఇంకా రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో మాత్రం కొన్ని సబ్ ట్రెజరీ ఆఫీసులో ఎస్టీఓ పరిధిలోనే సుమారు 5% నుండి 10% వరకు బిల్లులు ఇంకా ఆడిట్ దశలోనే లేదా ఆమోదం కోసం వేచి ఉన్నట్టు సమాచారము. అంటే దాదాపు 95 బిల్లులన్నీ కూడా 95% వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకున్నాయని తెలుస్తోంది. ఇకపోతే బిల్లులను సంబంధిత డీడీఓలు లేదా ఉద్యోగులు వెంటనే చొరవ తీసుకొని ఈరోజు సాయంత్రంలోపు ఎస్టీఓ గారి ద్వారా అప్రూవల్ చేయించుకున్నట్లయితే అవి కూడా వెంటనే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి అయితే క్యూలో ఉన్న మిగతా బిల్లులతో పాటుగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే దశలోకి అయితే చేరుకోవడం జరుగుతుందన్నమాట. ఇక గతంలో జీతాల చెల్లింపు విధానం కనుక చూసినట్లయితే 25, 26, 27 తేదీల్లో ఎవరి బిల్లులు ముందుగా ఆమోదం పొందుతారో వారికి మాత్రమే ముందుగా జీతాలు జమ అయ్యే పరిస్థితి ఉంది. కానీ గత ఏడాది కాలంగా ఈ విధానం మార్పు గమనించవచ్చు. సో నెల ఆఖరి రోజైనా సరే 30వ తేదీ లోపు ఎప్పుడైనా సరే బిల్లు పాస్ అయిన అంటే బిల్లు కనుక అప్రూవల్ పొందినట్లయితే సో ముందుగా పాస్ అయిన వారితో సమానంగానే అంటే 25వ తేదీ బిల్లు అనేది అప్రూవల్ అయినా 30వ తేదీ బిల్లు అనేది అప్రూవల్ అయినా సరే ఈ యొక్క బిల్ అనేది ఒకేసారి జమ అవుతున్నాయన్నమాట. ప్రియారిటీగా ముందు బిల్లు ముందుగా తర్వాత బిల్లు తర్వాత అని కాకుండా సో ఈ విధంగా అయితే ప్రస్తుతం జరుగుతుంది. తర్వాత అన్నిటినీ కలిపి ఒకటో తారీఖున అంటే రేపటి రోజున లేదా 2వ తేదీ ఈ విధంగా బ్యాంకు ఖాతాల్లో అయితే జమ చేస్తూ ఉన్నారు. ప్రయారిటీ అనేది ఈ విధంగా అయితే ఉన్నది. కాబట్టి మీ బిల్లు ఆలస్యంగా అప్రూవల్ అయిందని కంగారు పడవలసిన అవసరం అయితే ఏమి లేదు. సో ఈరోజు 30వ తేదీ, ఈరోజు సాయంత్రం లోపు మీ బిల్లు ఆడిట్ పూర్తి చేసుకుని గ్రీన్ ఛానల్ దశకు వస్తే చాలు. సో మిగిలిన వారితో పాటే మీకు కూడా 1 లేదా 2వ తేదీల్లో జీతాలు జమ అయ్యే అవకాశం మెండుగా ఉంది. కావున ఇంకా ఎవరైనా బిల్లులు ప్రాసెస్ కాకపోతే వెంటనే మీ పరిధిలోని ట్రెజరీ అధికారులను సంప్రదించి క్లియర్ చేయమని చేయించుకోవడం అయితే మంచిది. సో ఇంకా తాజా పరిస్థితిని బట్టి చూస్తే ఈరోజు 30వ తేదీ ఇప్పటి వరకు బిల్లుల పేమెంట్ పెండింగ్ స్టేటస్ లేదా ఆర్బీఐ సర్వర్కు సంబంధించేటువంటి కదలిక అనేది లేదు. అంటే బిల్లులన్నీ కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. తదుపరి దశ అయినటువంటి ఆర్బీఐ ఈకుబర్ స్టేజ్కి అయితే ఇంకా చేరుకోలేదని తెలుస్తుంది. ఫండ్ రిలీజ్ విషయంలో ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదు. ఒకవేళ ఏమైనా కదలిక వస్తే ఈరోజు రాత్రి లేదా రేపు ఉదయానికల్లా స్పష్టత వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అంతా సవ్యంగా జరిగితే 1వ తేదీ లేదా 2వ తేదీన అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. బిల్లులలో కదలికను బట్టి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.